Hyderabad balapur లో నకిలీ కరెన్సీ కలకలం సృష్టించింది. మహారాష్ట్ర నుండి హైదరాబాద్ వచ్చిన నలుగురు వ్యక్తులు నిసాన్ కార్లు 25 లక్షలు నకిలీ కరెన్సీ తరలించేందుకు ప్రయత్నించి అడ్డంగా దొరికిపోయారు. balapur ఎర్రకుంట వద్ద అనుమానంగా కనిపించిన నిస్సాన్ కారును ఆపి తనిఖీ చేయగా అందులో 25 లక్షల నకిలీ కరెన్సీ పట్టుబడింది. నకిలీ కరెన్సీ ఇచ్చి ఒరిజినల్ కరెన్సీ తీసుకుని చలామణి చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఎస్ఓటి పోలీసులు గుర్తించారు. నకిలీ నగదుని స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.